వాయిద్యాలతో గంగమ్మను పూజించి తీసుకుని వచ్చే మహా కార్యక్రమం తీర్థానయనం, నీటిని తీసుకొని రావడం. ఆ తర్వాత మృత్సంగ్రహణం, మృత్తికను అంటే మట్టిని తీసుకొని రావడం. ఆ మృత్సంగ్రహణం దేనికోసం అంటే అంకురారోపణ జరపడానికి, అంటే మొలకలు, పచ్చని మొలకలు మొలకెత్తించడానికి. అదేవిధంగా మృత్తికను రకరకాల మృత్తికలు, దశమృత్తికలు ఉంటాయి. గోశాల, రథశాల, అశ్వశాల, గజశాల, పర్వతశాల, సముద్రశాల, నదీ సంగమశాల, ఇటువంటివి అనేకమైనటువంటి మృత్తికలను తీసుకుని వచ్చి అమృత బిందువులు, అమృతతుల్యమైనటువంటి రాజద్వార మృత్తిక, అదేవిధంగా ఈ యొక్క రథశాల, రథము తిరిగినటువంటి మృత్తిక, ఈ మట్టినంతా తీసుకుని వచ్చి ఆ విగ్రహంలోకి మృత్సంగ్రహణం, విగ్రహంలోకి అధివాస అభిషేకం జరుగుతుంది. అటువంటి మృత్సంగ్రహణ కార్యక్రమం కోసం పుట్టమట్టిని కూడా, ఎందుకంటే భూమిలో ఉండేటువంటి అమృత బిందువుల తత్వను పైకి తీసుకునేటువంటిది వల్మీక మృత్తిక పుట్ట. అటువంటి పుట్టమట్టిని పూజించి తీసుకొని రావడమే మృత్సంగ్రహణం అనేటువంటి కార్యక్రమం. ఇవన్నీ సంస్కృతంలో ఉంటాయి కాబట్టి సాధారణ ప్రజలకు అర్థం కాకపోవచ్చు, అందుకే దాన్ని విపులీకరిస్తున్నాను నేను. ఆ మృత్సంగ్రహణం ప్రతి ఒక్కటి అత్యద్భుతమే, మనం ఎక్కడా చూడని విధంగా ప్రతి ఒక్కటి అంత శాస్త్రబద్ధంగా జరుగుతూ ఉంటాయి. ఆ మృత్సంగ్రహణాన్ని కూడా పుట్టపై ఎటువంటి త్రిశూల ఆకారాలను వేయాలి, దాన్ని ఏ విధంగా సేకరించాలనేటువంటి సంపూర్ణ శాస్త్ర పద్ధతిలో మృత్సంగ్రహణం. మృత్ అంటే మృత్తిక, సంగ్రహణం అంటే తీసుకుని రావడం అనమాట. ఆ విధంగా తీసుకుని వచ్చి యాగశాల చుట్టూ ప్రదక్షిణ చేసి పరమ పవిత్రమైనటువంటి సకల దేవతా స్వరూపమైనటువంటి యాగశాలలోకి ఆ యొక్క అర్చకులు, ఆచార్యులు, యజమానులు కూడా యాగశాలలోకి ప్రవేశం అవుతారు. యాగశాల ప్రవేశం కేవలం ఆ యొక్క సాంప్రదాయ వస్త్రములతో మాత్రమే యాగశాలలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఆ తర్వాత యాగశాలలోకి ప్రవేశించిన తర్వాత అందులో ఉన్నటువంటి బ్రహ్మజ్యోతులను, ఆ దీపాలను వెలిగించడం జరుగుతుంది. ఆ తర్వాత మహాగణాధిపతి పూజ. ఎంత పెద్ద పూజా కార్యక్రమం చేసినా ముందుగా గణపతిని పూజిస్తారు. ఎందుకంటే గణానాం పతి గణపతి, 33 కోట్ల దేవతాగణములకు అధిపతి గణపతి. నిర్విఘ్నతా పరిసమాప్త్యర్థం, ఏ కార్యక్రమైనా కూడా నిర్విఘ్నము అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా చూసేవాడు గణపతి. కాబట్టి ముందుగా ఆ గణపతి యొక్క పూజను ఈ యొక్క యాగశాలలో పూజించడం జరుగుతుంది. శ్రీ మహాగణాధిపతిగా నిండుగా ఆయనను పూజించడం జరుగుతుంది పురోహిత పండితులందరూ కూడా. ఆ తర్వాత స్థల శుద్ధి కొరకు, శరీర శుద్ధి కొరకు, సమస్తమైనటువంటి వస్తు శుద్ధి కొరకు పంచకలశములతో ఉన్నటువంటి పుణ్యాహవాచన కార్యక్రమాన్ని చేస్తారు. అంటే ఆ స్థలంలో ఏవో ఏవో తిరుగుతూ ఉంటాయి, ఎన్నో రకాల పనులు జరుగుతూ ఉంటాయి, ఎంతోమంది పాదస్పర్శ, హస్తస్పర్శ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటి దోషం తొలగిపోయేటువంటి పుణ్యాహవాచనాన్ని చేస్తారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆచార్య అర్చకులకు, అదేవిధంగా యజమానులకు కూడా యజ్ఞోపవీత ధారణ, దీక్షా కంకణ ధారణ. ఆ 11 రోజులు కూడా దీక్షగా ఉండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని దీక్షా కంకణ ధారణ జరుగుతాయి, ప్రాయశ్చిత్తం జరుగుతుంది. ఆచార్యాది ఋత్వికరణం, ఎవరైతే ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి ప్రధానాచార్యులు మొదలుకొని ప్రధానాచార్యుడు, బ్రహ్మ, గణపతి, సదస్య, ఈ విధంగా ఒకరి నుంచి ఒకరికి అందరికీ కూడా వరుసగా ఋత్విగ్వరణం అంటే పురోహితులు సాక్షాత్తు యో దేవానాం పురోహిత అంటే ఇక్కడ ఎవరైతే ప్రధానాచార్యత్వాన్ని మొదలుకొని అర్చకత్వం వరకు కూడా చేసేటువంటి పురోహితులు ఉన్నారో వాళ్ళు దైవ స్వరూపులు అనేటువంటి భావనతో ఆ యొక్క ఋత్విక్వరణం ఆ సమస్త సనాతన హైందవ ధర్మాన్ని తెలియజేసే గురు పూజ లాంటిదన్నమాట. కాబట్టి ఆ ఋత్వికులు ఎవరైతే వచ్చారో ఆ పండితులు, వేద పండితులు, వాళ్ళను పూజించడం, వారికి వస్త్రాలు సమర్పించడం, ఇవన్నీ ఆచార్య ఋత్విక్ వరణం కిందికి వస్తాయి. ఆ తర్వాత పంచగవ్య ప్రాశన, గోవు నుంచి వచ్చేటువంటి అతి అమృతతుల్యమైనటువంటి గోక్షీరము, గోదధి, గోఘృతం అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి. గోవు నుంచి మరొక రెండు వస్తాయి, ఆవు పంచకం, ఆవు పేడ. ఈ ఐదిటిని ఒక విధానములో, ఒక శాస్త్ర పద్ధతిలో ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి పంచకలశాలు పెట్టి, ఈ పంచకలశాల్లో కూష్మాండ సూక్తంతో ఏ విధంగా కలపడం ద్వారా ఇందులో ఒక అమృత శక్తి తయారవుతుంది. ప్రాణాలను, ఆయుష్ను పెంచేటువంటి ఒక అమృతం తయారవుతుంది. దాన్నే పంచగవ్యం అంటారు. అటువంటి పంచగవ్య కార్యక్రమం చేసి పంచగవ్యాన్ని అందరూ కూడా తీర్థంగా తీసుకుంటారు. ఆ విగ్రహముల కోసం కూడా పంచగవ్యాలు పక్కన పెడతారు. అది పంచగవ్య ప్రాశన. ఆ తర్వాత అఖండ జ్యోతి ప్రతిష్టాపన, దీక్షాది దీక్షా పర్యంతం, ప్రతిష్టాది ప్రతిష్టా పర్యంతం. అంటే ప్రతిష్ట ఆది అంటే మొదలుకొని ప్రతిష్ట అంత్యం వరకు కూడా, చివరి వరకు కూడా భగవంతుడు ఏ స్వరూపాల్లో ఉంటాడు? సనాతన హైందవ ధర్మంలో ఉన్నటువంటి భగవంతుడు అంటే కంటికి కనిపించే అఖండ జ్యోతి స్వరూపమే పరమాత్ముడు. అటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి అఖండ జ్యోతి ప్రజ్వలన చేస్తారు. అఖండ ప్రతిష్ఠ జరుగుతుంది. అక్కడ ప్రాణ ప్రతిష్ఠ ఆ యొక్క కుండలిన్యాస విద్యతో గురువుగారు అఖండ జ్యోతి ప్రజ్వలన చేస్తారు. అనంతరం ఆ యొక్క అంకురారోపణ, మనం ఏదైతే మృత్తికను, మట్టిని తీసుకుని వచ్చామో, పుట్టమట్టి మొదలగు దానిలో నవధాన్యములను అంకురింపజేసి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం లోక కళ్యాణం కోసం అనేటువంటి చెప్పేటువంటి తరుణం అంకురారోపణం. అటువంటి అంకురారోపణాన్ని షోడశ మాతృక, 16 మాతృకా దేవతలు, సప్త ఘృత సప్త స్థల, ఘృతం అంటే ఆవు నెయ్యి, స్థలం అంటే ఆవు పేడ, వీటితో 5 దారులు, 7 దారులు ఏర్పరిచి వాటిపైన సప్త ఘృతములు, సప్తమాతృకా దేవతలను పూజించడం జరుగుతుంది. అమ్మవారు అన్ని దేవతలలోకెల్లా అమ్మవారు శక్తివంతమైనటువంటి. ఏ విధంగా ప్రతి పూజలో గణపతిని పూజించి వెంటనే అమ్మవారిని ఏ విధంగా పూజిస్తామో, ప్రతిష్టాది కార్యక్రమంలో కూడా గణపతి పూజ అయిపోయి పుణ్యావాచన అంకురారోపణ అయిపోయిన తర్వాత అమ్మవారిని పూజించడం అనేటువంటి ఆనవాయితీ. కాబట్టి ఆ విధంగా సప్తమాతృక పూజ జరుగుతుంది. ఆ తర్వాత యాగశాల దిగ్బంధనం, 11 రోజులు కూడా ఎటువంటి దుష్టశక్తులు యాగశాలలోకి ప్రవేశించకుండా యాగశాల మొత్తము కూడా దైవమయము కావాలనేటువంటి భావనతో యాగశాలలో సుదర్శన మంత్ర దశ దిగ్బంధన, సుదర్శన చక్రములతో దశ దిక్కులు, మనకి 8 దిక్కులే కనిపిస్తాయి కదా, తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యం, ఈ విధంగా 8 ఉంటాయి కదా. మరి దశ దిక్కులు.